Hi friends, welcome to Magic Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొత్తిమీర టమాటా పచ్చడి కుంపటి మీద తయారు చేద్దాం. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా కుంపటి వెలిగించుకోవాలి. మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసి మినప్పప్పు, కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యేలోపు టమోటాలని చిన్న చిన్న ముక్కలుగా కోసుకుందాం. సన్నపాటి సెకలో మగ్గుతుందండి కుంపటి మీద. ఇప్పుడు కొంచెం అంతా ఇంగువ వేసుకుని ఫ్రై అయిపోయిందండి. ఇంక దింపేసుకుని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు గిన్నెలో ఇంకా ఆయిల్ వేయక్కర్లేదండి, టమాటాలు మగ్గించుకోవాలి. కొంచెం అంత చింతపండు వేసుకోవాలి, చిన్న నిమ్మకాయ అంత సైజు. మూత పెట్టి మగ్గించుకుందాం. చిన్న సెగతో మగ్గుతుందండి కుంపటి మీద. చాలా టేస్ట్గా ఉంటాయి వంటలు ఏవైనా సరే, మన కూరలైనా చాలా బాగా వస్తాయి. మినపరొట్టు అయినా రోటి పచ్చళ్ళు అయితే చాలా బాగుంటాయండి. పొయ్యి మీద కుంపటి మీద చేసే వంటలు ఏవైనా చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు టమోటా మగ్గింది కదా, ఇది కూడా వేరే గిన్నెలోకి తీసేసుకుందాం. తర్వాత గిన్నెలో ఇంకా ఆయిల్ వేయక్కర్లేదండి, కొత్తిమీర ఫ్రై చేసుకోవాలి. వాటర్ ఉంటుంది కదా, దాంతో మగ్గిపోతుంది. మూత పెట్టి మగ్గించుకుందాం. కూడా మగ్గిన తర్వాత రోట్లో రుబ్బుకుందామండి. పచ్చడి మగ్గిపోయింది కదా. ఇప్పుడు కొంచెం అంత సెక ఉందని నేను రైస్ కడిగేసి పెట్టాను. ముందుగా మనం ఫ్రై చేసుకున్న పోపులన్నిటిని మెత్తగా రుబ్బుకోవాలి. కొంచెం అంత బెల్లం ముక్క వేసుకుని నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని రుబ్బుకోవాలి. రోట్లో చేసిన రోటి పచ్చడి చాలా బాగుంటుందండి. మనం మిక్సీలో పట్టిన దానికన్నా ఇది మంచి రుచిగా ఉంటుంది. ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకుని రుబ్బుకుందాం. ఆ తర్వాత కొత్తిమీర వేసుకుందామండి. కొంచెం నలిగిన తర్వాత వంకాయ పచ్చడి అయినా టమాటా అయినా ఏదైనా రోటి పచ్చడి రోట్లో చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకుని ఇది నలిగిన తర్వాత టమాటా కూడా వేసుకుందాం. కొంచెం నలిగింది కదండి, ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసుకుని బాగా మగ్గిపోతుంది కదా, తొందరగా నలిగిపోతుంది టమోటా. చింతపండు కూడా ఇందులోనే వేసుకున్నాం కాబట్టి తొందరగా నలిగిపోతుందండి. దీనికి ఏం వేరే పోపు ఏమీ అవసరం లేదండి. ఇంకా గిన్నెలోకి తీసేసుకోవటమే. నలిగిన తర్వాత పచ్చి ఉల్లిపాయ కొంచెం అంతా నాలుగు ముక్కలుగా కట్ చేసుకుని ఒక ఉల్లిపాయ ఒకసారి అలా కుమ్మితే తొందరగా నలిగిపోతుంది. బాగా మెత్తగా అవసరం లేదండి, ఒకసారి రుబ్బుకుంటే రెండు మూడు పట్లు నలిగితే చాలు. పచ్చి ఉల్లిపాయ వేయటం వల్ల మంచి టేస్ట్ ఉంటాయండి రోటి పచ్చళ్ళు ఏవైనా సరే. గోంగూర పచ్చళ్ళలోకైనా టమాటా పచ్చళ్ళలోకైనా పచ్చి ఉల్లిపాయ మంచి టేస్ట్గా ఉంటుంది. మన పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకా తాలింపు ఏం అవసరం ఉండదండి. చూసారా, చక్కగా రెడీ అయిపోయింది. ఇందులో మనకు రైస్ కూడా రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా రెసిపీ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.